పొదలకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో శుక్రవారం జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. జనసేన మండల ఇన్ఛార్జి దాసినటి అనిల్ కుమార్, మండల ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ ఆధ్వర్యంలో జనసేన జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పాత్ర కీలకం కానుందని, ప్రజా సమస్యల పరిష్కారంలో జనసేన ముందుంటుందని, ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి జనసైనికులు వెళ్లి పరిష్కారం కోసం పనిచేయడం జరుగుతుందని, రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో నూరు శాతం స్ట్రైక్ రేటుతో విజయం సాధించి జనసేన చరిత్ర సృష్టించిందని అన్నారు.
దేవి గాయత్రి ప్రణయామి యోగ ఓం భో భువః జ్యేష్ఠాయ బ్రహ్మ బ్రహ్మస్పద ఆనశర్వన్ పురుషాయ బహుపురుషాయ పురుషాయ.
జనసేన పార్టీ కార్యాలయాన్ని స్థాపించేదానికి ముందుకొచ్చిన అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా కృష్ణ గారికి, అదేవిధంగా సర్వేపల్లి నాయకులకు అందరికీ, జిల్లా నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి మా సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి పథకాలని ప్రజల్లో తీసుకెళ్లి జన సైనికులు, వీర మహిళలు వీటిని ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగే ప్రతి కార్యక్రమంలో మనం పాల్గొని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా వీర మహిళలు, జన సైనికులు కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలి. జిల్లాలో మనం అందరం ఏకతాటి మీదుగా నిలబడి పార్టీని బలోపేతం చేయాలి. జిల్లాలో ఎవరు చేయని విధంగా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా వీళ్ళకి సహకరించే నాయకులు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు చంద్రమోహన్ రెడ్డి గారు మా జన సైనికులకు అందరికీ సహకరిస్తారు. అదేవిధంగా కూడా మనం అందరం కూడా పనిచేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా కూడా ఇంకో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో జనవాణి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. బుధవారం, శుక్రవారం నిర్వహిస్తున్నాము. జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా దీన్ని నిర్వహించుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్య వచ్చినా కానీ ఆ సమస్యని పరిష్కార మార్గంగా తీసుకెళ్లేదానికి ఫస్ట్ జిల్లా ఆఫీస్ పనిచేస్తుంది. తర్వాత కావాలంటే మంగళగిరి హెడ్ క్వార్టర్ ఆఫీస్ కూడా పనిచేస్తుంది. మనం అందరం కూడా జిల్లాలో కష్టపడి పనిచేసి జన సైనికులందరూ, వీర మహిళలందరూ కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా కూడా ఈ పొదలకూరిని జనసేన అడ్డాగా మార్చాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ముఖ్యంగా రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో ముఖ్యంగా విజయ డంకా మోగించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి ఒక్కరూ కూడా వాడవాడలా జనసేన పార్టీ జెండా ఎగిరేటట్టు, రెపరెపలాడేటట్టు మనం అందరం కష్టపడి పనిచేయాలి. ప్రతి ఒక్కరికి ఎవరొచ్చినా కానీ పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన.
ఈ పార్టీ ఆఫీస్ ఈ పార్టీ ఆఫీస్ స్థాపించడానికి కారణం ఏంటంటే లోకల్గా ఉన్న ప్రజలకు అందుబాటులో ఉండడం ఒకటి.
ఒక్క నిమిషం సైలెంట్.
ఇంకోటి మళ్ళీ అన్న చెప్పినట్టుగా జనవాణి జిల్లా కార్యాలయంలో జరుగుతుంది. అలా కాకుండా ఎవరైనా మీరు మీడియా వాళ్ళు కూడా ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఇవ్వండి. అనిల్ కానీ, మా విష్ణు కానీ, పవన్, ఇంకా నవీన్, చిన్ని, ఇంకా వీళ్ళు ఉన్నారు ఇక్కడ నాయకులు, వాళ్ళు చూసుకుంటారు. సో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మా పొదలకూరుతో మేము ఎందుకు ఇక్కడ ఫస్ట్ కార్యాలయాన్ని అనేది స్థాపించడానికి కారణం ఏంటంటే పొదలకూరు ముందు నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉంది. ఇక్కడ కమ్యూనిటీ బలం కూడా చాలా ఎక్కువ ఉంది జనసేన పార్టీకి. వాళ్ళందరినీ కూడా ఇంకా బయటకు తీసుకురావాలి. మొన్న అయితే ఓట్లు వేశారు కానీ ఎయిటీ పర్సెంట్ వరకు చాలా వరకు యాక్టివ్గా రాలేదు. వాళ్ళకి ఆ భరోసా కల్పించడానికి జనసేన పార్టీ అండగా ఉంటుందని తెలియజేయడం కోసం ఇక్కడ నుంచి మొదలు పెట్టాము. ఇలాగే మిగతా నాలుగు మండలాల్లో కూడా కార్యాలయాలు త్వరలో ఓపెన్ చేస్తాము. అక్కడున్న లోకల్ ప్రజలకు అందుబాటులో ఉండడానికి, అలాగే పెద్ద కార్యాలయం నియోజకవర్గ స్థాయి జనసేన పార్టీ కార్యాలయాన్ని కూడా స్థాపించబోతున్నాము. ఇవన్నీ కూడా మోస్ట్లీ పర్మనెంట్ గా ఉండేటట్టు ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే రేపు పొద్దున నాయకులు రావచ్చు పోవచ్చు, కాకపోతే ఈ ఐదు కార్యాలయాలు ప్లస్ నియోజకవర్గ స్థాయి కార్యాలయం ఎప్పటికీ నాయకులు ఉన్నా లేకపోయినా అవి కంటిన్యూ అయ్యేలాగా వాటికి కావాల్సిన ఫండ్స్ కానీ అవన్నీ సమకూర్చే విధంగా ప్లాన్ చేస్తున్నాము. సో మా ఉద్దేశం అగైన్ చెప్తున్నాను, ఇక్కడ నుంచి మొదలు పెట్టాము పొదలకూరు నుంచి మిగతా నాలుగు మండలాల్లో కూడా త్వరలో ఓపెన్ చేస్తాము. అలాగే నియోజకవర్గ స్థాయి కార్యాలయాన్ని కూడా ఓపెన్ చేస్తాము. త్వరలో కళ్యాణ్ గారు పార్టీ కమిటీలను ప్రకటించి ఇంకొంత బలం మా జనసేన నాయకులకి ఇస్తుందని భావిస్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, ఎంత మనం బయటకు చెప్పుకున్నా కూటమిలో జనసేన పార్టీకి జరగాల్సిన సమన్యాయం జరగట్లేదు. ఇది వాస్తవం. మేము ఎవరినో మెప్పించడానికి మాకు అందరూ బాగా చేస్తున్నారని చెప్పుకున్నా రావాల్సిన న్యాయం అయితే జరగట్లేదు. దాన్ని జరిగేందుకు రేపు ఆదివారం రోజు జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఆత్మీయ సమావేశం జరుపుతున్నాము. ఈ ఈ సందర్భంగా నేను అందరూ జనసేన నాయకులకి సర్వేపల్లిలో ఉన్న వాళ్ళకి తెలియజేసేది ఏమంటే, అందరూ ఆ కార్యక్రమాలకు రండి, మనందరం కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇన్ని రోజులు పదకొండు సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడ్డారు, మీ అందరికీ న్యాయం జరగాలి. ఆ తర్వాతే మా ఓటర్లకి. నేను ఇక్కడి నుంచి అందరికీ తెలియజేసేది ఏంటంటే, మాకు పర్సనల్గా ఎటువంటి లబ్ధి అవసరం లేదు. మేము కేవలం కళ్యాణ్ గారి కోసం పనిచేస్తున్నాము. కష్టపడి పనిచేస్తున్న గ్రౌండ్లో ఉన్న మీ అందరికీ న్యాయం చేయడం కోసం మేమున్నాము. ఈ ఆత్మీయ సమావేశానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరు మండలంలో మేము జనసేన పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యాలయ ఏర్పాటు ముఖ్య ఉద్దేశము కూటమి ప్రభుత్వం చేసే సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి మా పాత్రగా ప్రజలకు అందుబాటులో ఉండడం కోసం ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. జనంలోకి జనసేన, మా జనసేన పార్టీ విధి విధానాలను, జనాలకు ఉండే ఇబ్బందులు, సమస్యలను పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోవడానికి, అందరికీ అందుబాటులో ఉండడానికి ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి పెద్దలు శ్రీ nellore జిల్లా సీనియర్ నాయకులు గుండు మల్లికార్జున యాదవ్ గారు, nellore జిల్లా ప్రధాన కార్యదర్శి ఎముకల కిషోర్ గారు, మా రాష్ట్ర నాయకులు సుందరన్న గారు, మా సర్వేపల్లి జనసేన నాయ సీనియర్ నాయకులు ప్రసాద్ గారు, మా సమన్వయకర్త ఉభయపల్లి సురేష్ అన్న గారు మరియు మా జిల్లా జిల్లా సీనియర్ నాయకులందరూ వచ్చారు.